అందరికీ నమస్తే అండి హైలైట్ ఇష్యూ ఏంటంటే దివ్యాల మాధురి సూసైడ్ అటెంప్ట్ ఆశ్చర్యం ఏంటంటే తన కారు వేసుకొని బయలుదేరి రోడ్డుపై వెళ్తూ వేరొక కారును గుద్దేసి నేను చనిపోవాలని చెప్పేసాను అనుకుంటున్నాను అందుకే వేరే కారుని గుద్దేశానని మాట్లాడుతున్నాను ఆ కారు పొజిషన్ చూసిన తర్వాత చిన్న గాయం కూడా లేదు వంటిపోయినా పైగా బెడ్ మీద పడుకొని ప్రస్తుతం మాట్లాడు మరొక వింత దేవుడు ఆనాలా దువ్వాడా తెలియట్లేదు కానీ ఒకసారి ఆవిడ మాట్లాడిన మాటలు వింటే కాన్ఫిడెన్స్ ముఖం మీద ఉమ్మడుతుంది సరే ఆత్మహత్య చేసుకోవడం చనిపోవాలనుకోవడం దాన్ని ఎవరు ఎంకరేజ్ చేయరు కానీ కాకపోతే ఏంటంటే మీరు ఏదైతే గుద్దేశారో ఆ కారులో మహిళలో చిన్నపిల్లలు ఎవరున్నా సరే వాళ్ళ పరిస్థితి ఏంటి మహిళలో చిన్నపిల్లలు పక్కన పెడితే ఎవరైనా సరే ఒకవేళ వాళ్ళు చనిపోతే మీ పొరపాటు వాళ్ళ ఒకసారి చూడండి అవిడేం మాట్లాడుతున్నావు వినిపిస్తా గారు చేస్తున్న హెరాస్మెంట్కి సూసైడ్ చేసుకోవాలని చెప్పేసి నేను అంట వినిపిస్తాను చూడండి చూశారు కదా ఆవిడ ఎక్కడికి వెళ్ళట్లేదంట చనిపోదాం అని చెప్పేసినే కావాలని వేరే కార్యకుందట అమ్మా ఇప్పుడు నువ్వు ప్రాణాలతో బాగానే ఉన్నావు చిన్న చిన్న గాయాలతో చక్కగా హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ప్రెస్తో వాణి గారు చేస్తున్న హెరాస్మెంట్ వల్ల నేను చనిపోవాలనుకున్నాను నా పిల్లలను ట్రోల్ చేస్తున్నారు నన్ను ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతుంది అది నేను భరించలేకపోతున్నాను అని బాగానే మాట్లాడుతున్నాను అవతల కాలంలో ఉన్న వ్యక్తుల పరిస్థితి వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు ఒకవేళ అందులో ఏ చిన్నపిల్లలో మహిళలో చిన్నపిల్లలు మహిళలు పక్కన పెడితే ఎవరున్నా సరే ఒకవేళ వాళ్ళ ఎవరైనా చనిపోతే అంటే నీ వాళ్ళ ఒక కుటుంబం రోడ్డు పడిపోయినా పర్వాలా అవునా ఇదంతా నువ్వు చేసుకున్నప్పంటే ఎవడో చేయలే రోడ్డుకెక్కి రచ్చకెక్కి మనల్ని మనల్ని ఈదులో పెట్టేసుకొని బజార్లో పెట్టేసుకొని నవ్వుల పాలు అయిపోయి ఇవాళ సింపతి కోసం మాట్లాడుతున్నారా లేదంటే ఇంకా దేనికోసమైనా మాట్లాడుతున్నారా మాకు అర్థం కావట్లా కొద్దిగా సిగ్గుపడండి ఇలాంటి కార్యక్రమాలు చేయి మాకంటే పైగా ఏదో పది ఘనకారం చేసినట్టు నేను చనిపోవాలనుకున్నాను నేను ఎక్కడికి వెళ్ళట్లేదు నేనే కావాలని ఉద్దేశాను ఖచ్చితంగా మీ పైన యాక్షన్ తీసుకోవాల్సిందే మీ పైన కేసులు పెట్టి ఖచ్చితంగా మీ పైన యాక్షన్ తీసుకోవాల్సిందే అంటే మీరు ఎలా పోయినా పర్వాలా అది మీ వ్యక్తిగతం అది కానీ ఒకరిని చంపేసే ఇది లేదు కదా మీ దగ్గర మీకు ఆ హక్కు లేదు కదా ఒకరు అవతల కాలంలో ఎవరైనా చనిపోతే వాళ్ళకు వాళ్ళ కుటుంబం మొత్తం రోడ్డు పడిపోయినట్టే కదా ఎప్పుడు మీరు చూడటానికి బ్రహ్మాండంగా ఉన్నారు స్వల్ప గాయాలు అయినాయా అవ్వలేదా అవన్నీ పక్కన పెడితే హాస్పిటల్ బెడ్ మీద చక్కగా పడుకున్నారు ప్రస్తుత ప్రస్తుతం ప్రస్తుతం మాట్లాడుతున్నారు గారి పైన విమర్శలు చేస్తున్నారు సోషల్ మీడియాలో నా పైన ట్రోలింగ్ జరుగుతుందని చెప్పేసి అని మాట్లాడుతున్నారు మరి అటుపక్క వ్యక్తుల పరిస్థితి ఈ ఈ తిరుగుతే మానేయండి ఏదైనా ఉంటే మీ కొంపలో మీరు ఏడానికి తప్పితే రోడ్డు ఎక్కేసి నేను ఎవరిని పడతాను నేను గుద్ది వేస్తాను నా కారు వేసుకుని గుర్తించేస్తాడు కూడా మళ్ళీ ఏ గారు అనుకున్నాడు ఆటో అనుకుంటా నాకు తెలిసి చాలా చిన్న కారు స్కోడ ఈవిడి బడ్జెట్ ఎక్కువ కాబట్టి పెద్ద కారు కాబట్టి వీడికి ఏం కాల కారు పల్టీ కొట్టినా ఈవిడికి ఏం కాల అటుపక్కల ఉన్న పర్సు కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి కదా రోడ్డు ఎక్కేడో రచ్చర చేసుకోవడం రచ్చరచ్చ చేయడం పైగా వాళ్ళు వచ్చేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం సరే ముందు నేను రోడ్ యాక్సిడెంట్ అనుకున్నప్పుడు సరే ఏదో జరిగిందిలే అని చూసిన తర్వాత రెండు కార్లు ఆ విజువల్స్ ఆ ఫోటోలో తర్వాత అప్పుడు అనిపించింది అనమాట పైగా ఇప్పుడు మాట్లాడుతున్న నేనే గుద్దేశా కావాలనే ఎవరైనా చనిపోతే దానికి బాధ్యత నువ్వు తీసుకుంటావా వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంటి మరి అది ఆలోచించుకోని కారే కనపడింది గుద్దేయడానికి ఇంకా అంతకన్నా పెద్ద పెద్ద వాహనాలే కనబడలేదండి ఓహో పెద్ద వాహనాలను గుద్దేస్తా వెంబడే పోతామని భయమా అంటే నువ్వు చనిపోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను నేను అలాంటి మాటలు మాట్లాడను ఎందుకు చిన్న చిన్న నాటను గుద్దేసి బైకుని గుద్దాను లేదంటే కారుని నేను చనిపోవాలనుకుంటున్నాను అంటే ఎవడో నమ్ముతాడా సింపతి కోసం ఆడే డ్రామాలని చెప్పేసి అనుకోరా ఈజీగా అర్థమైపోతుందా నువ్వు అంత పెద్ద కార్ వేసుకొని ఒక చిన్న కారుని గుద్దేసి నేను సూసైడ్ అటెంప్ట్ చేసి నువ్వు నేను చనిపోదాం అనుకుంటున్నాను ఇలాంటి మాటలు మాట్లాడమాకండి మీద ఎటక్తవుతుంది చిరాకేతుంది ముహమ్మద్ ఖాన్ దుమ్మెల్ అనిపిస్తుంది సింపతి కోసం ఇది ఒక డ్రామా కొత్త డ్రామా సింపతి కోసం అని అనుకోవాలి నిజంగా ఒక మహిళగా మీరు అంటే మా గౌరవమే కానీ మీరు మాట్లాడిన మాటలు వింటామంటే చిరాకు చిరాకేస్తుంది ఈ ఇష్యూ ఇప్పట్లో తేలివారమేం కాదు ఇంకో రెండు మూడు రోజులు అడుతుంది నాకు తెలిసి మరి రెండు మూడు రోజులే కాదు ఇంకో నెల రోజులైనా అలా నడుపుతూనే ఉంటుంది దేనికి ఒకటే పరిష్కారం దువాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీగా రాజీనామా చేసేసి నాకు రాజకీయాలుగా సంబంధం లేదంటే అప్పుడన్నా ఈ ఇష్యూ ఆగుద్దు లేదో తెలియదు తేలివారు ఏం కనబడట్లయితే ఇప్పట్లో తేలే వ్యవహారం ఏం కాదు ఇది అంటే ఆశ్చర్యం అనిపించింది అప్పుడు కూడా విమర్శలే దయచేసి ఇలా రోడ్డు ఎక్కి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడమాకంటాయి మీ పర్సనల్ కూడా ఉన్న రోడ్డు ఎక్కి ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేయమాకంటే ప్రజలను ఇబ్బంది పెట్టమాకంటే మీకు దువాడ శ్రీనివాస్కి ఏం జరిగిందో లేదంటే ఆయనకి ఆయన భార్యకి ఏం జరిగిందో ఆయన మీ పర్సనల్ అది కాకపోతే ఆయన ఎంఎల్సీగా ఉన్నాడు కాబట్టి అది ఎంత ఇష్యూ అయింది లేకపోతే అంత పెద్ద ఇష్యూ కూడా కాదు అది వాళ్ళు ఏదో వాళ్ళు ఏదో కొట్టుకు సత్తనాలు అని చెప్పేసి అని అనుకుంటాను మధ్యలో మీ ఎంట్రీ ఒకటి పైగా సడన్ ట్విస్ట్లు సర్ప్రైజులు కార్ యాక్సిడెంట్లు సింపతి కోసం డ్రామాలో నేను చనిపోదాం అనుకుంటున్నాను రోడ్డు గీడ్చేసి ఎవ్వరూ రోడ్డు గీడ్చలా మనం చేసుకున్న పనులు ఇవన్నీ కూడా నీ అంతట నువ్వు స్వయంగా నువ్వు చేసుకున్న పని ఏది నేను ఎవడో రోడ్డు ఎక్కించలా ఆ మొదటి రోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడకుండా ఉండి ఉంటే ఈ రచ్చ ఎక్కడ దాకా రాదు ఆ రోజు మనం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేది మొదటి తప్పు అది ఆ రోజు మనం ఏం మాట్లాడము మొట్టమొదటి రోజు ప్రెస్ పెట్టి నా అండి నేను ఉంటానండి ఆయన్ని పెళ్లి చేసుకుంటానండి ఆయనతోనే ఉంటానండి మనం మాట్లాడింది మనం బరితెగించేసి ప్రెస్ ముందుకు వచ్చేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే సమాజంలో మన విలువ ఏమైపోతే మనం ఏమనుకుంటారు ట్రోల్ చేస్తున్నారంటే ఎవరో ట్రోల్ చేయట్లేదు నువ్వు మాట్లాడిన మాటలు కన్నెత్తున్నారు అంతే ఒక పక్క నీకు పెళ్ళి అయింది నీకు పిల్లలు ఉన్నారో నీకు భర్త ఉన్నాడు ఆయనే చిన్న ఏం కాదు ఆయనకు అరవై ఏళ్ళు దాదాపు పెళ్ళిటి కూర్చుని ఉంది ఆల్రెడీ పెళ్ళైన కూతురు ఉంది ఏం పోయే కాలం అని చెప్పేసి ఖచ్చితంగా మాట్లాడుకుంటారు మాట్లాడుకోకుండా ఉంటారా అది ఎవరో క్వశ్చన్ చేయకూడదు మనకి వాళ్ళు నిన్న కూడా నిన్న టీవీ తొమ్మిదిలోని ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా మనం ఎక్కడా కూడా తగ్గలేదు కదా ఆ స్థా ఆ స్థాయిలోనే విమర్శించాం కదా మనం అంటే ముగి పిల్లల నుంచి చిచ్చి పెట్టేసి కాపురాను కూల్చేసే విధంగా ప్రవర్తించింది మనమైతే మళ్ళీ ప్రజల మీద తోసేసే ప్రయత్నం మళ్ళీ ఏమన్నా అంటే పెద్ద పెద్ద మార్పులు మాటలు ఈడ్చియాల దయచేసి ఇలాంటి కార్యక్రమానికి ఎప్పుడు చేయమాకండి అదృష్టం అని కూడా నేను ఇంకా బ్రహ్మాండంగా ఉన్నారు చిన్న చిన్న కాదా బ్రహ్మాండంగా ఉన్నారు మరి అటుపక్క అవతల కారులో ఉన్న వ్యక్తులు ఎవరు ఉన్నారు మరి వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటో తెలియదు కానీ వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటాం మీ స్వలాభాల కోసమో లేదంటే మీరు రోడ్డు ఎక్కేసి ఎవరిని పడతానని వేసేయాలనే ప్రయత్నాలు చేయమకండి చంపేయాలని చూడమాకండి అందరి పరిస్థితి ఒకేలా ఉండదు కదా అందరి ఆర్థిక పరిస్థితులు ఒకేలా ఉండవు కదా ఒకవేళ ఎవరైనా చనిపోయి ఉంటే ఒక కుటుంబాన్ని చదివేద్దువా ఒక కుటుంబం రోడ్డు మీద పడిపోతున్నా